నెల్లూరు నగరములోని అన్నమయ్య సర్కిల్ నందు ఈరోజు అంగరంగ వైభవంగా అతల్టిక్ హాలిడే సర్వీసెస్ మరియు ఏఆర్ ఈవెంట్స్, గోల్డెన్ హ్యాండ్ Madina watch company అధినేత షేక్ ఇంతియాజ్ గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. దేశ విదేశాలలో టూరిజం చేసే వారికి ప్రారంభోత్సవ సందర్భంగా 50% ఆఫర్ తమ సంస్థ కల్పిస్తుంది అని, అదే క్రమంలో అన్ని రకములైనటువంటి శుభకార్యములకు ఏఆర్ ఈవెంట్ బెస్ట్ సర్వీసెస్ ని కల్పిస్తుంది అని కార్యనిర్వాహకులు జహీద్ మరియు రెహమాన్ పాత్రికేయుల సమావేశంలో తమ సేవలను నెల్లూరు ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఉస్మాన్, షోహెబ్, రసూల్, హరి, ప్రదీప్, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అథెంటిక్ హాలిడేస్ అని చెప్పేసి ఒక టూరిజం ఒక ఆఫీస్, పెద్ద ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. మాగుంట లేఅవుట్లో అన్నమయ్య సర్కిల్లో కృష్ణా టవర్స్లో సెకండ్ ఫ్లోర్లో ఒక బెస్ట్ ఆఫీస్ అన్నమాట. ఆల్రెడీ అథెంటిక్ సర్వీసెస్ domestic and international చెన్నైలో ఆల్రెడీ 15 ఇయర్స్ నుంచి ఉంది వీళ్ళది. ఎక్దమ్ సూపర్ సర్వీసెస్లో అసలు తమిళనాడులో చాలా ఫేమస్. ఇప్పుడు ఆంధ్రాలో వీళ్ళు ఇక్కడ పెట్టడం జరిగింది, నెల్లూరులో మొట్టమొదటిసారిగా. ఇదే విధంగా వీళ్ళు పాన్ ఆంధ్రాలో కూడా మెయిన్ మెయిన్ సిటీస్లో అంతా పెడతారని చెప్పేసి ఇప్పుడే చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే వీళ్ళ స్పెషాలిటీస్ ఏంటంటే టికెటింగ్ అయితే కానీ, మామూలుగా ఈ రూమ్స్ బుక్ చేయడం అయితే కానీ, ఇంకా మనం ఏదైనా కానీ ట్రావెలింగ్స్ ఎన్ని ప్రపంచం లోపల ఏ కంట్రీలో పోవాలంటే కూడా మంచి మంచి అద్భుతమైన ఆఫర్లతో, అంటే మీరు ఎప్పుడు కూడా ఏదైనా టూర్ ప్యాకేజెస్ కావాలంటే ఒక మనం సెర్చ్ చేస్తాం ఏ ఆన్లైన్లో అన్ని కంపెనీస్ ఉన్నాయని. ఇది కూడా ఒకసారి సెర్చ్ చేయండి, అథెంటిక్ హాలిడేస్ అని ఒకసారి కొట్టండి, వీళ్ళ ప్రైజెస్ ఒకసారి చూడండి, దాంట్లో నెంబర్ కూడా ఉంది వీళ్ళది. అంటే మీకు ఐడియా ఉంటుంది అంటే ఏ ప్రైస్లో మనం పోతున్నాము. వీళ్ళు అది కాకుండా ఉమ్రా హజ్ ట్రావెల్స్ కూడా చేస్తున్నారు. అది కూడా చెన్నైలో ఒక పెద్ద కంపెనీతో టైఅప్ అయి ఉన్నారు. ఆల్రెడీ 15 ఇయర్స్ నుంచి హజ్ ఉమ్రా ప్యాకేజెస్ కూడా మంచి ప్రైజెస్తో మంచి దగ్గర ఉండే హోటల్కి, మక్కా మదీనాలో ఉండే దగ్గర ఉండే హోటల్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే మీకు ఆడ తీసుకోవడం వెళ్ళడం జరిగింది. అందులో ఏంటంటే మన జాహిద్ గారు, మన రెహమాన్ గారు, వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్తో ఇది ఇక్కడ ఆఫీస్ పెట్టడం జరిగింది. చాలా బాగుందండి. వీళ్ళ సర్వీసెస్ చూస్తున్నాం మేము చెన్నైలో. వీళ్ళ క్వాలిటీ అయితే కానీ, ఆడ పోయిన తర్వాత వాళ్ళ సర్వీసెస్ అయితే కానీ దగ్గర ఉండి ఫాలో చేసుకుంటుంటారు. మీరు ఎక్కడ ఒక ప్యాకేజ్ తీసుకున్నారు, సపోజ్ దుబాయ్దో అమెరికాదో ఏదో ప్యాకేజ్ తీసుకున్నారు. ఆడ వెళ్ళిన తర్వాత వీళ్ళ ఆఫీస్ ఉంటుంది. ప్రతి ఒక్క కంట్రీలో వీళ్ళ ఆఫీస్ ఉంది. ఆడ మీకు వెంటనే రాగానే దిగంగానే వాళ్ళు అక్కడి నుంచి ఎయిర్పోర్ట్ నుంచి తీసుకుని మీకు అక్కడ ప్రతి ఒక్క ప్లేస్లో హోటల్లో కానీ ఏ ఏ రోజు ఏం ప్యాకేజ్ తీసుకెళ్ళాలా ఒక పర్సన్ దగ్గర ఉండి మీకు న్యాయం చేస్తారు ఆ డబ్బులకి. ఒక్కసారి ఈ ఈవెంట్స్ని మీరు ఒకసారి సరిగ్గా ఒకసారి వచ్చి ఆఫీస్లో వచ్చి వీళ్ళు గెట్ టుగెదర్ ఒకసారి కూర్చుని మాట్లాడండి. మీకు ఆ ప్యాకేజెస్ అర్థం అవుద్ది. బెస్ట్ ప్రైజెస్కి వస్తున్నాయి. ఒక్కసారి విచ్చేయండి. అందరికీ నమస్కారం అండి నెల్లూరు ప్రజలందరికీ.
నా పేరు సయ్యద్ జాహిద్ అలీ, అథెంటిక్ హాలిడేస్ బ్రాంచ్ మేనేజర్ని. మా ఇన్విటేషన్ని మన్నించి ఎన్ని పనులు ఉన్నా బిజీ షెడ్యూల్లో మన కోసం టైంని కేటాయించి విచ్చేసిన మదీనా గ్రూప్ ఆఫ్ కంపెనీ అధినేత గౌరవులైన శ్రీ షేక్ ఇంతియాజ్ గారికి, వారి గారికి, మా ఆత్మీయులైన రసూల్ గారికి, మన ఆత్మీయులైన రఫీ సార్కి, మిత్రులైన మా మీడియా మిత్రులైన మా వాళ్ళకి ధన్యవాదాలు. చాలామంది చెప్తుంటారు ఇంతియాజ్ గారిది చేయి లక్కీ హ్యాండ్, గోల్డెన్ హ్యాండ్ అని. ఎస్, మేము నమ్ముతాం అది. He's a great person. Okay, Imtiaz భాయ్ మనసు కూడా golden actually. Okay, it is true and we believe that he is a lucky person for us. We wish him a successful journey in his life and achieve a great heights. Thank you, Imtiaz Bhai, for your precious time. Thank you for being here. Thanks for coming for our inauguration ceremony. Regarding Authentic Holidays, గత 15 సంవత్సరాల నుంచి టూర్స్ అండ్ ట్రావెల్స్ రంగంలో మెరుగైన సేవలు అందిస్తూ అథెంటిక్ హాలిడేస్ ఇప్పుడు మన నెల్లూరు జిల్లాలో ప్రారంభించబడినది. దీని హెడ్ ఆఫీస్ చెన్నైలో ఉంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ స్టేట్ ప్రజలకు మరిన్ని మెరుగైన సర్వీసెస్ కాంపిటేటివ్ ప్రైజెస్ ఇస్తూ అందించగలని మన నెల్లూరులో న్యూ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. మేము ఇస్తున్న సర్వీసెస్లో domestic and international air ticketing, Hajj and Umrah services, visa services, అలాగే పాస్పోర్ట్ సేవలు, మరి domestic and international packages, tour packages కూడా మేము అందజేస్తున్నాం.
అనగా మళ్ళీ సర్టిఫికేట్ అటెస్టేషన్ కూడా చేస్తున్నాం మేము. ఓకే, సర్టిఫికేట్ అంటే ఇంటర్నేషనల్ జాబ్స్ వగేరా పోవాలంటే సర్టిఫికేషన్ అటెస్టేషన్ కంపల్సరీ. సో అది మేము ఢిల్లీకి పంపించి అటెస్టేషన్ చేయిస్తున్నాం with very fast services and competitive prices. Okay, so I request Nellorians to support us. Okay, and thank you again, Imtiaz గారు, for being here. Okay, ఇప్పుడు మన రెహమాన్, ఏఆర్ అథెంటిక్ అధినేత ఇప్పుడు మాట్లాడతారు. అతను మన ఏఆర్ అథెంటిక్ గురించి, సర్వీసెస్ గురించి చెప్తారు.
రెహమాన్, నేను ఏఆర్ ఈవెంట్స్ మేనేజర్. మా ఇన్విటేషన్ మన్నించి ఇక్కడికి వచ్చేసిన, ఈవెంట్ని సక్సెస్ చేయడానికి ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. మెయిన్గా మన చీఫ్ గెస్ట్ గారు అయినటువంటి ఇంతియాజ్ గారికి చాలా thanks అండి. Thanks to be here. ఏఆర్ ఈవెంట్స్ అనేది అథెంటిక్ హాలిడేస్తో టైఅప్ అయిందండి. అథెంటిక్ హాలిడేస్ వాళ్ళు లాస్ట్ 15 ఇయర్స్ నుంచి చెన్నై నుండి రన్ చేస్తున్నారు. వాళ్ళు మంచి మంచి సర్వీసెస్ ప్లాన్ చేస్తున్నారు. సో వాళ్ళతో టైఅప్ అయ్యేసి మనం ఏఆర్ ఈవెంట్స్ అనేది ఇక్కడ నెల్లూరులో పెట్టడం జరిగింది. వాళ్ళ ఏఆర్ ఈవెంట్స్లో ఏం చేస్తామంటే, వెడ్డింగ్ ఈవెంట్స్ కానివ్వండి, బర్త్డే ఈవెంట్స్ కానివ్వండి, ఎనీ కైండ్ ఆఫ్ పార్టీస్ కానివ్వండి, మనం ఇక్కడ ఆర్గనైజ్ చేస్తామండి. నెక్స్ట్ వచ్చేసి డెకరేషన్స్ అండి. ఎటువంటి డెకరేషన్స్ అయినా కానీ మనం ఇక్కడ చేస్తామండి. బెలూన్ డెకరేషన్ కానివ్వండి, ఫ్లవర్ డెకరేషన్ కానివ్వండి, హాల్ డెకరేషన్, ఇలా ఏదైనా కానీ మనం చేస్తామండి. నెక్స్ట్ ఫుడ్ అండి. వెజ్ కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, ఏదైనా సరే మనం ఇండోర్ అండ్ అవుట్డోర్లో సర్వీసెస్ చేస్తామండి. క్యాటరింగ్ సర్వీస్ ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ ఫోటోగ్రఫీ అండి. మన దగ్గర ప్రొఫెషనల్స్ ఉన్నారండి. ఎవ్రీ మూమెంట్ని క్యాచ్ చేసి మీకు ఒక మెమొరబుల్ మూమెంట్గా ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామండి. ఫోటోగ్రఫీ, ప్రీ వెడ్డింగ్ షూట్ కానివ్వండి, పోస్ట్ వెడ్డింగ్ కానివ్వండి, అవుట్డోర్ క్యాండిడ్ షూట్ కానివ్వండి, ఎవ్రీథింగ్ మేము చేయిస్తామండి. నెక్స్ట్ వీళ్ళతో టైఅప్ అయింది మెయిన్ ఏమంటే ఒక బెనిఫిట్ అండి. మీకు మంచి మంచి సర్వీసెస్ ఆఫర్ చేయడానికి, మీకు మంచి సర్వీసెస్ ఇవ్వడానికి అనేసి మన ప్రెసెంట్ ఆఫర్ వచ్చేసి ఫ్రీ హనీమూన్ ట్రిప్ అండి. ఎవరైనా సరే వెడ్డింగ్ ఈవెంట్ ప్లాన్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీగా హనీమూన్ ట్రిప్ అనేది ప్లాన్ చేస్తున్నాం.
Domestic
domestic and international both మనం ఫ్రీగా చేస్తున్నాం విత్ జీరో ఫీజు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని నెల్లూరు ప్రజలందరూ కోరుకుంటున్నాను. Thank you అండి.
ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుందండి?
ఈ ఆఫర్ వచ్చేసి మనకి 3 మంత్స్ వరకు ఉంటుందండి. వ్యాలిడ్ 3 మంత్స్ వరకు ఈ ఆఫర్ అనేది ఉంటుంది.
రిజిస్ట్రేషన్?
ఇంకా మంచి మంచి సర్వీస్ అనేవి ఇంకా వస్తూ ఉంటాయండి. ఇది ఒకటనే కాదు, ఇంకా మంచి మంచి సర్వీస్ అనేవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం ప్యాకేజ్లో అనేది.
రిజిస్ట్రేషన్ ఎంక్వైరీ నెంబర్ ఏమైనా ఇవ్వగలుగుతారా?
ఎంక్వైరీ నెంబర్ వచ్చేసి జాహిద్ అండి. నేను జాహిద్ గారు, సయ్యద్ జాహిద్ గారు. ఆయన నెంబర్ వచ్చేసి 9989746786. నా పేరు రహమాన్ అండి. 9642495039 నా నెంబర్ అండి.
Thank you very much.
Fun and definitely have fun అండి. డెఫినెట్గా మేము ప్లాన్ చేస్తే డెఫినెట్గా మీ ప్రతి 1 రూపీని కూడా, ప్రతి రూపీని కూడా మేము ప్రీషియస్గా మార్చి మీకు ఇస్తామండి. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.